హలో అండి, ఇవాళ మనం దలియా పులావ్ చేయబోతున్నాం. ఇందుకు కావాల్సింది two spoons oil or ghee తీసుకొని దలియాని బాగా వేయించుకోవాలి. తర్వాత కుక్కర్లో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని అందులో బిర్యానీ స్పైసెస్ యాడ్ చేసుకోవాలి. తర్వాత జీలకర్ర, ఆవాలు, లవంగాలు ఇవన్నీ వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఆనియన్స్ బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత క్యారెట్, పొటాటో, క్యాప్సికమ్, ఏ వెజిటేబుల్స్ అన్నా వేసుకోవచ్చండి. తర్వాత బఠానీలు, టొమాటో, సాల్ట్ తగినంత, పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా ఇవన్నీ బాగా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. తర్వాత జీడిపప్పు. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న దలియాని ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వాటర్ మనము వేడి నీళ్ళు వేసుకోవాలి, కాచిన వేడి నీళ్ళు. ఒక కప్ దలియాకి one and half cup water పడుతుందండి. తర్వాత కొత్తిమీర యాడ్ చేసుకొని టూ విజిల్స్ వచ్చే వరకు కుక్కర్ పెట్టుకోవాలి. అంతేనండి, మన దలియా ప్రిపేర్ అయిపోతుంది. ఈ వెజిటేబుల్ దలియా చాలా హెల్దీ అండ్ టేస్టీ కూడా. నా రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
For more videos, subscribe to my channel.